హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ వీడియోలో మీకు నేను సమ్మర్ స్పెషల్, సమ్మర్ వస్తే చాలు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చల్లగా ఏవైనా తాగాలి అనిపిస్తుంది. అలాంటి టైంలోనే మనం బయటికి వెళ్ళి జ్యూసెస్ కొనుక్కొని తాగే కంటే ఇంట్లోనే హైజీనిక్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. ఇంట్లోనే చేసుకొని తాగామన్న సాటిస్ఫాక్షన్ కూడా వస్తుంది. ఇవాళ మీకు నేను చూపించే juice healthy watermelon juice. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వాటర్ మిలాన్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ వాటర్ మిలాన్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ముందుగానే పుచ్చకాయని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి రెండు కప్పుల పుచ్చకాయ ముక్కలు అవుతాయి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని కానీ లేకపోతే జ్యూసర్ జార్ని కానీ తీసుకొని అందులో ఈ పుచ్చకాయ ముక్కలన్నింటినీ వేసుకోండి. ఇందులోనే ఒక ఇంచ్ అల్లం ముక్క, అల్లం ముక్క అల్లం వల్ల డైజెషన్ బాగా అవుతుంది, గొంతులో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ క్యూర్ అయిపోతుంది. అందులోనే కొంచెం పుదీనా ఆకు కూడా వేసుకోండి, ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది, మంచి అరోమా కూడా ఇస్తుంది. ఇందులోనే కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక చిటికెడు. ఇంకా ఒక నిమ్మకాయతో నిమ్మరసాన్ని కూడా తీసుకోండి. నిమ్మరసంలో విటమిన్ సి ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, స్కిన్కి చాలా మంచిది, అంతేకాదు హెయిర్కి కూడా చాలా మంచిది. ప్రస్తుతం బహుశా నిమ్మరసం యూజ్ చేయని వాళ్ళంటూ ఎవరూ లేరు. ఇంకా అందులో ఒక టేబుల్ స్పూన్ తేనెను కూడా వేసుకోండి. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే తేనె ప్లేస్లో షుగర్నైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ చేసుకునేది హెల్దీ వాటర్ మిలాన్ జ్యూస్ కదా, అందుకని తేనె వేసుకుంటేనే చాలా మంచిది. తేనె కూడా హెల్త్కి చాలా చాలా మంచిది కదండి. చివరిగా ఇందులో ఒక కప్పు ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఈ వాటర్ మిలాన్ జ్యూస్లో మనం వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. మరి ఇంకా ఐస్ క్యూబ్స్ అంటారా, మనం చేసుకునే ఈ జ్యూస్ సమ్మర్ స్పెషల్ కాబట్టి మనకి ఖచ్చితంగా చల్లగా తాగాలి అనిపిస్తుంది. అందుకనే ఐస్ క్యూబ్స్ని ఖచ్చితంగా యూజ్ చేయాలి. అవసరం లేదు మేము మామూలుగానే తాగేస్తాము అనుకుంటే కనుక మీరు హ్యాపీగా ఐస్ క్యూబ్స్ని స్కిప్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకున్న వాటర్ మిలాన్ జ్యూస్ని స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా జ్యూస్లో ఉన్న పల్పుని మొత్తం కూడా రిమూవ్ చేసుకోండి. పల్పుతో తాగగలము అనుకుంటే కనుక హ్యాపీగా పల్పుతో తాగేసేయచ్చు. కానీ ఇంట్లో చేసుకునే జ్యూస్ అంటే ఇంట్లో పిల్లలతో సహా అందరం తాగుతాం కాబట్టి పిల్లలు పల్పుతో తాగడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా స్టెయిన్ చేసుకోమని చెప్తున్నాను. అంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైన వాటర్ మిలాన్ జ్యూస్ రెడీ. దీన్ని ఇంకా సర్వింగ్ గ్లాసెస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకవేళ పిల్లలకి కనుక తీపి సరిపోకపోతే ఇంకొంచెం తేనెను కలిపి ఇచ్చేసేయండి. చేసుకోవడం చాలా చాలా ఈజీ కదా. ఇంకా మీరు కూడా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ healthy watermelon juice try చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.